అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే ఎంతటి వారినైనా వదిలే ప్రసక్తే లేదు. కోసిగి నూతన ఎస్ఐ చంద్రమోహన్. అక్రమ కర్ణాటక మద్యాన్ని తరలించేవారైనా, విక్రయించేవారైనా ఎవరిని వదిలే ప్రసక్తే లేదని, మరియు మట్కా రాసేవారిని, మట్కా ఆడేవారిపై కేసులు నమోదు చేసి జైలుకు పంపుతామని, మరియు నాటుసార తయారు చేసిన, విక్రయించిన వారు ఎంతటి వారైనా వారిపై కూడా కేసులు నమోదు చేస్తామని కర్నూలు జిల్లా కోసిగి ఎస్ఐగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన చంద్రమోహన్ అన్నారు. విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, బదిలీలో భాగంగా డీఐజీ ఉత్తర్వుల మేరకు నంద్యాల డిస్టిక్ నుంచి కోసిగి పోలీస్ స్టేషన్కు ట్రాన్స్ఫర్లో రావడం జరిగిందన్నారు. అలాగే కొన్ని అక్రమ కార్యకలాపాలు నా దృష్టికి వచ్చాయని అన్నారు. బలంగా మట్కా కోసిగిలో జరుగుతుందని, కావున మట్కా రాసినా, మట్కా ఆడినా అలాంటి వారిని వదిలే ప్రసక్తే లేదని అన్నారు. పక్కనే కర్ణాటక రాష్ట్రం ఉండటంతో తుంగభద్ర నది దాటించి కర్ణాటక మద్యం కోసిగికి తరలిస్తున్నారని, ప్రభుత్వం మద్యం కన్నా కర్ణాటక మద్యమే ఇక్కడ ఎక్కువగా విక్రయిస్తున్నారని, అలాంటి వారిని ఎంతటి వారినైనా అరెస్ట్ చేసి జైలుకు పంపుతామని అన్నారు. రౌడీ షీటర్లైనా, ఆ సాంగ్ ఇక శ- శక్తులైన చట్టపరిధిలో ఉండేవారికి మంచిది. అలా కాదని చట్టాన్ని ధిక్కరిస్తే అలాంటి వారిపై కఠినమైన చర్యలు ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
గౌరవనీయులైన డిఐజీ గారి ఆ, ఉత్తర్వుల మేరకు నేను ఆ, నంద్యాల డిస్టిక్ నుండి ఈ కోసిగి స్టేషన్ ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. నా పేరు ఆ, పి చంద్రమోహన్. ఇక్కడ ఆ, ఆ, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్గా పనిచేయడానికి వచ్చాను. ఇక్కడ ఆ, గత ఆ, ఎలక్షన్ దృష్ట్యా ఆ, కొన్ని రకాల సమస్యలు ఉన్నాయని తెలిసిందే. వాటిపైన ఆ, ఎటువంటి నేరాలు జరుపుకోకుండా, అలాగే మట్కా, నాటుసారా, ఆ, కర్ణాటక మద్యము ఎవరు కూడా ఆ, చేసినా కూడా వాటిపైన కఠినమైన చర్యలు తీసుకుని ఎంతటి వారైనా వారైనా సరే వాళ్ళని వదిలే ప్రసక్తి లేదని నేను మీడియా ముఖంగా తెలుపుకుంటున్నాను. ఒకటి మంచి రౌడీ షీటర్లకు కానీ అసాంఘిక శక్తులకు కానీ తెలియజేయడం ఒకటే, ఆ, చ- చట్టానికి లోబడి ఎవరున్నా మేము వాళ్ళకి ఆ, సరైన పద్ధతిలో నడిపిస్తాము. చట్టానికి వ్యతిరేకంగా ఎవరు పాల్పడినా వాళ్ళని కఠినంగా శిక్షిస్తామని తెలుపుకుంటున్నాను.